ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేంత వరకు. కోడిగుడ్డు ఉక్కురు చేసుకుని ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. బాగా ఆకలిగా ఉన్నప్పుడు కర్రీస్ ఏం తినాలో మనకి బాగా ఆకలిగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని కర్రీస్ వల్ల ఎక్కువ తినబుద్ధి కాదు. కానీ కోడిగుడ్డు ఉక్కురు చేసుకుంటే మనకి ఎప్పుడు ఆకలి వేసినా కానీ కోడిగుడ్డు ఉక్కురు వేసుకుని తింటే చాలా అన్నం తింటాము, మనకు కడుపు కూడా నిండుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కోడిగుడ్డు ఉక్కురు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టుకుని కూసేపు మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఈ కారం మొత్తం ఆనియన్స్తో మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో గుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. చూసారు కదా, కొంచెంసేపు మగ్గనిచ్చాను. ఇందులో గుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా గుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని కూసేపు ఉంచుకుంటే ఆయిల్ కొంచెం మగ్గుతుంది, ముక్కలు ముక్కల కింద వస్తుంది ఎగ్ మొత్తం. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత ఇలా కలుపుకోవాలి, అడిగిన మాడ పట్టుకోకుండా.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముక్కలన్నీ పెద్ద పెద్దగా కావాలనుకుంటే పెద్ద పెద్దగా ఉంచుకోవచ్చు మీరు, అలాగే కదుపుకోకుండా చిన్న చిన్నగా కావాలంటే ఇప్పుడు నేను కలుపుకున్నాను కదా, ఆ విధంగా కలుపుకోవాలి. నేను పెద్ద పెద్ద ముక్కలు ఎక్కువ ఉంచుని ఇలా చిన్న చిన్న ముక్కలు కింద చేస్తాను. చూసారు కదా కోడిగుడ్డు ఉక్కురు ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా కోడిగుడ్డు ఉక్కురు తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు, కర్రీస్ ఏం తినబుద్ధి కానప్పుడు ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. ఈ కోడిగుడ్డు ఉక్కురు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.